ఏసు రక్తమే జయం పరిచర్య. ప్రైజ్ the lord. November ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుని వాక్యము: అన్యులు నీ ప్రాకారములను కట్టుదురు, వారి రాజులు నీకు ఉపచారము చేయుదురు. ఎలయనగా నేను కోపపడి నిన్ను కొట్టితిని గాని కటాక్షించి నీ మీద జాలిపడుచున్నాను. యెషయా గ్రంథం అరవై అధ్యాయం పదో వాక్యము. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. నీ సహాయము చేత నేను సైన్యములను జయింతును. నా దేవుని సహాయము వలన నేను ప్రాకారములను దాటుదును. నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటకు వచ్చి సాగిలపడెదరు. నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసెదను. ఎలయనగా నేను కోపపడి నిన్ను కొట్టితిని గాని కటాక్షించి నీ మీద జాలిపడుచున్నాను అను వాక్యం సెలవిస్తున్న విధముగా ఏదైనా విషయాన్ని బట్టి దేవుడు మనల్ని శిక్షించినను అది మన మంచికే. ఆయన మనల్ని కటాక్షించి మన పైన ఆయన జాలి చూపుచున్నాడు. శ్రమనొందిన తన జనులయందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చియున్నాడు. పర్వతములు తొలగిపోయినను మెట్టెలు తత్తరిల్లినను నా ఆయన కృప మనల్ని విడిచిపోదు. సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ నవంబర్ నెలంతయు దేవుని యొక్క కృపా కనికరము దీవెనలు మీకు మీ కుటుంబానికి మీరు చేయు పనులన్నిటిలోనూ తోడయుండునుగాక. ఆమేన్. God bless you.